కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
దసరా పండగ వేళ సంతోషాలతో గడపవలసిన ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. పండగ రోజు వండినటువంటి వంటకాలను సంతోషంగా అమ్మమ్మకు ఇచ్చి వెళుతుండగా బైక్ అదుపు తప్పి ప్రమాదంలో ఇద్దరు అన్నాదమ్ములు మృతి చెందిన సంఘటన ఆ కుటుంబంలో ఎప్పటికీ చెరగని ముద్రను వేసింది. ఈ వార్త తెలిసిన వెంటనే కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్ర కన్నీటి పర్యాంతం అవుతున్నారు. ఈ ఘటన Suryapet జిల్లా తిరుమలగిరి మండలం మాలీపురం గ్రామానికి చెందిన వేముల దేవయ్య, మంగమ్మల దంపతులకు చెందిన ఇద్దరు కుమారులకు జరిగింది. అయితే మంగమ్మ తిరుమలగిరి మండల కేంద్రంలోని అంగన్వాడీ కేంద్రంలో ఆయాగా పనిచేస్తుంది. ఇక పెద్ద కుమారుడు వేముల నాగరాజుకు గత డిసెంబర్లో పోలీస్ కానిస్టేబుల్గా ఎంపికై హైదరాబాద్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నాడు. ఇక రెండో కుమారుడు కార్తీక్ ఆర్టీసీలో ఉద్యోగం పొంది కొద్ది రోజులు అక్కడ పనిచేశాడు. అనంతరం దాన్ని వదులుకొని గ్రామంలోనే ఉంటూ ప్రైవేటు డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఇదిలా ఉంటే కానిస్టేబుల్ నాగరాజు కుటుంబ సభ్యులతో కలిసి పండుగ చేసుకోవాలనే ఉద్దేశంతో మాలీపురం గ్రామానికి వచ్చాడు. అందరూ కలిసి సాయంత్రం వరకు పండగ చేసుకున్నారు. అనంతరం వండిన వంటకాలను తుంగతుర్తి మండల కేంద్రంలోని తన అమ్మమ్మ కత్తుల ఎల్లమ్మ రాత్రి వేళల్లో ఆమెకు ఇచ్చి వద్దామని ద్విచక్ర వాహనం పైన వెళ్ళి తిరిగి స్వగ్రామానికి వెళ్తుండగా తుంగతుర్తి మండలం బండ రామారం క్రాస్ రోడ్డు వద్ద బైక్ అదుపు తప్పి పడిపోవడంతో కార్తిక్ బలమైన గాయాలు తగిలి అక్కడికక్కడే చనిపోయాడు. ఇక నాగరాజు బలమైన గాయాలతో కొన ఊపిరితో ఉండగా చికిత్స నిమిత్తం Suryapet ఏరియా ఆసుపత్రికి తరలించగా అక్కడి నుంచి నార్కెటుపల్లిలోని కామినేని ఆసుపత్రికి తరలించారు బంధువులు. ఇక అక్కడ చికిత్స పొందుతూ ఇవాళ ఉదయం ఆయన కూడా మృతి చెందారు. కాగా మృతి చెందిన ఇద్దరు సోదరులకు ఇంకా పెళ్లి కూడా కాలేదు. పేదరికంలో మగ్గుతున్న ఒకరికి ప్రభుత్వ ఉద్యోగమైన పోలీస్ కానిస్టేబుల్ రావడంతో ఆ కుటుంబంలో సంతోషాలు వ్యక్తమయ్యాయి కొద్ది కాలం క్రితం. కానీ ఉద్యోగం పొందిన నాగరాజు ఏడాది తిరగక ముందే రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం ఇప్పుడు అందరినీ కలిచివేసింది. ఆ గ్రామంలో ఉన్న వారందరినీ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. దీనికి తోడు తమ్ముడు కార్తిక్ కూడా అన్నతోటే మృత్యు వాతావరణంలో పడిపోవడంతో మరింత విషాద వాతావరణంలోకి తీసుకువెళ్ళింది ఈ యొక్క ఘటన. చేతికొచ్చినటువంటి ఇద్దరు కొడుకులు ఒకేసారి రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. మనకు కనిపిస్తున్నటువంటి ఆ విజువల్స్ వద్దే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అదే బండల వద్ద బైక్ గీసుకుపోయి వెళ్ళి అక్కడ పడిపోయినటువంటి దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇదే కూర్చునేటువంటి ఈ టేబుల్కే వారు బలంగా తాకి ఆ విరిగిపోయినటువంటి కాలు ఒకటి మనకు కనిపిస్తుంది. అక్కడే వీరి అక్కడ డాష్ ఇచ్చిన తర్వాత వారి తలకి ఎక్కడే బలమైనటువంటి గాయం తగిలిన తర్వాతే ఒకరు మృతి చెందడం జరిగినట్టుగా కనపడుతుంది. ఇంకొక వ్యక్తి నాగరాజు ఎవరైతే ఉన్నారో అతను హాస్పిటల్కి వెళ్ళి చికిత్స అందించే క్రమంలో ప్రాణాలు కోల్పోయారు. అయితే రాత్రి సమయంలో అతివేగమా లేకుంటే ఎదురొచ్చేటువంటి వాహనం కారణంగా జరిగిందా, ఎలా ప్రమాదం జరిగిందో తెలియదు. కానీ ఈ యొక్క దుర్ఘటన మాత్రం ఆ కుటుంబాన్ని తీవ్ర విషాదంలోకి దింపేసింది. ఇక పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రమాదం ఎలా జరిగింది, ప్రమాదవశాత్తు వారే పడిపోయారా లేదంటే ఎదురుంగొచ్చినటువంటి వాహనం కారణమైందా, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా సేకరించేటువంటి పనిలో పడ్డారు.